ఇన్నాళ్లుగా అరుణాచల్ ప్రదేశ్ విషయంలో ఏదో ఒక వివాదాన్ని క్రియేట్ చేస్తూ రెచ్చగొడుతూ వస్తోన్న చైనా ఇప్పుడు కూతవేటు దూరంలో ఎయిర్ క్రాఫ్ట్ షెల్టర్ను పూర్తి చేసింది. మెక్మోహన్ రేఖకు ఇండియా చైనా బార్డర్కు నలభై కిలోమీటర్ల దూరంలో టిబెట్లో లుంజ్ ఎయిర్ బేస్ సమీపంలో ముప్పై ఆరు హార్నెస్ ఎయిర్ క్రాఫ్ట్ బాక్సులు నిర్మించింది. ఈ షెల్టర్స్ అరుణాచల్ ప్రదేశ్లోని తవాంగ్ టౌన్ నుంచి నూట ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. ఈ ఎయిర్ క్రాఫ్ట్ స్థావరాల ఏర్పాటుతో చైనాకు ఇండియాపై యాక్షన్ ప్లాన్కు దిగేందుకు కావలసిన సమయం చాలా తగ్గుతుంది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చర్యలకు వెంటనే స్పందించేందుకు వీలు ఉంటుందని అంటున్నారు. ఇక దీంతో అరుణాచల్, అస్సాం బార్డర్స్లో ఉన్నటువంటి ఎయిర్ బేస్లకు ప్రమాదమని ఇండియా భావిస్తోంది. భవిష్యత్తులో చిన్న సమస్య వచ్చినా చైనా ఎయిర్ క్రాఫ్ట్స్, డ్రోన్లు, ఫైటర్ జెట్స్ ఈ స్థావరాల్లో దింపుతుందని మాజీ air chief marshal B S Dhanoa అభిప్రాయం వ్యక్తం చేశారు. భవిష్యత్ కార్యాచరణ కోసం మందు సామాగ్రి, ఫ్యూయల్ను అండర్ గ్రౌండ్లో దాచిపెట్టినట్టు చెప్పారు. ఇక డోక్లాంగ్ ఘటన జరిగినప్పుడే రెండు వేల పదిహేడులోనే సైన్యాన్ని హెచ్చరించినట్టు ఆయన చెబుతున్నారు. టిబెట్లో యుద్ధ విమానాల స్థావరాన్ని నిర్మిస్తున్నారంటేనే భవిష్యత్తులో ఇండియాతో యుద్ధానికి సిద్ధమవుతున్నారని ముందుగానే ఊహించినట్టు చెప్పారు. ఇక చైనా భవిష్యత్తు యుద్ధ ప్రణాళికలకు ఈ వైమానిక స్థావరాలు ఉపయోగపడతాయని, అందులో భాగంగానే చైనా వీటిని నిర్మించిందని ఎయిర్ మార్షల్ అనిల్ ఖోస్లా అన్నారు. రెండు వేల ఇరవై గాల్వాన్ ఘటన తర్వాత చైనా బార్డర్లో మిలిటరీని, వైమానిక స్థావరాలను పెంచుకుంటూ వస్తోందని అన్నారు.